Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో ప్రాన్స్తో ఒక టేస్టీ రెసిపీ చూపిస్తాను. అదేంటో కాదు, గోంగూర ప్రాన్స్ మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్, రోటీస్ అన్నిటిలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఈ గోంగూర ప్రాన్స్లోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఓ మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఇందులోనే కొత్తిమీర అండ్ దాని కాడలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోనే 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి అండ్ అల్లం వెల్లుల్లి పీసెస్ యాడ్ చేసుకోండి. అల్లం ఎంత తీసుకుంటే వెల్లుల్లి అంతే తీసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయకండి. 1 kg prawns తీసుకున్నాను. ప్రాన్స్ తీసుకుని దాని లోపల ఉన్న నరం అండ్ బయట షెల్ అంతా తీసేసి ఒకసారి వాష్ చేసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, 1 లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోండి. 10 to 15 minutes తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 to 3 times మంచిగా వాష్ చేసుకుంటే పచ్చి వాసన అనేది ఎక్కువ రాదు. ప్రాన్స్ని మంచిగా వాష్ చేసేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వాష్ చేసుకున్న ప్రాన్స్ యాడ్ చేసేసేయండి. ఇందులో ఆయిల్ అనేది ఇప్పుడు యాడ్ చేయకండి. ఇలా ప్రాన్స్ యాడ్ చేసుకున్నాక లిడ్ పెట్టేసుకొని మీడియం హీట్లో కుక్ చేసుకోండి. ఒక 3 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే ఇలా ప్రాన్స్లో ఉన్న వాటర్ అన్నీ రిలీజ్ అవుతాయి. సో ఈ వాటర్ అన్ని ఎవాపరేట్ అయ్యే వరకు, అంటే అవన్నీ ఇమిరిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ అన్ని ఇమిరిపోయినాక ఇందులో ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా ప్రాన్స్ని రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్లో రోస్ట్ చేసుకుంటే ప్రాన్స్ని మనకి కర్రీ అనేది పచ్చివాసన అనేది రాదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ప్రాన్ పీసెస్. ఆయిల్ యాడ్ చేసి ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసుకున్నాక ఇందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇంకో 2 to 3 minutes roast చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాన్స్ అనేది ఇక్కడే 90% కుక్ అవ్వాలి. రిమైనింగ్ 10% కర్రీలో కుక్ అయిపోతాయి. ప్రాన్స్ని రోస్ట్ చేసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ మనం గోంగూరని కూడా రోస్ట్ చేసుకోవాలి. సో ఈ కర్రీకి మెయిన్ కీ ఇంగ్రీడియంటే గోంగూర. ఇలా ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా వాష్ చేసుకున్న ఎర్ర గోంగూరని యాడ్ చేసుకోండి. సో 1 కేజీకి ఒక 2 కట్టలు ఎర్ర గోంగూర తీసుకున్నాము. ఇలా గోంగూరని యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్కి ఇలా మంచిగా రోస్ట్ అయిపోయి ఇలా ఈ టెక్స్చర్ వస్తుంది. సో ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ఇందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో ఒక 2 ఆనియన్స్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. సో ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక మంచిగా గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇలా ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్ యాడ్ చేయడం వల్ల కర్రీకి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు రోస్ట్ చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యే స్టేజ్లో ఇందులో కొంచెం పసుపు అండ్ మీ స్పైస్ లెవెల్ బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. నేను 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఇందులోనే 2 స్పూన్స్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చెక్క లవంగాల పొడి యాడ్ చేసుకోండి. సో ఈ మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోండి.
ఇవి కూడా అంతే, మంచిగా ఈ పౌడర్స్ యాడ్ చేసుకున్నాక మంచిగా రోస్ట్ అవ్వాలి. సో మనం ఏదైతే పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, మిక్సీ జార్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. హాట్ వాటర్ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోండి. సో మిక్స్ చేసేసుకున్నాక లిడ్ పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోండి. మీడియం హీట్లో 3 మినిట్స్ కుక్ చేసుకున్నాక లిడ్ తీసేసి చెక్ చేసుకోండి. సో ఇలా థిక్ అయిపోతుంది. ఈ స్టేజ్లో మనం రోస్ట్ చేసుకున్న ప్రాన్ పీసెస్ యాడ్ చేసుకోండి. సో ప్రాన్ పీసెస్ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోండి. సో ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలి. అండ్ మనం రోస్ట్ చేసుకున్న ప్యాన్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ ప్రాన్ పీసెస్లోకి యాడ్ చేసేసేయండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం రోస్ట్ చేసుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, సో అది కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసేయండి. అంటే నేను ఇక్కడ ఎక్కడా కూడా సాల్ట్ అనేది ఇంకా యాడ్ చేయలేదు. సో నేను ప్రాన్స్ రోస్ట్ చేసుకునేటప్పుడు యాడ్ చేశాను కాబట్టి లాస్ట్లో ఇవన్నీ యాడ్ చేసుకున్నాక చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. గోంగూర పేస్ట్ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కర్రీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. సో నేను కొంచెం థిక్గానే ప్రిపేర్ చేసుకుంటున్నా కాబట్టి కొంచెం వాటర్ తక్కువనే యాడ్ చేశాను. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలంటే కొన్ని ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసేయండి. వాటర్ అన్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సో నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఇందులోనే half spoon garam masala and chillies కూడా యాడ్ చేసుకోండి. సో ఈ చిల్లీస్ అనేది ఈ స్టేజ్లో యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ కొంచెం కరివేపాకు అండ్ చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసేయండి. మనం ఆల్రెడీ ప్రాన్స్ని రోస్ట్ చేసుకున్నాం కదా, అక్కడే 80% కుక్ అయిపోయి ఉంటుంది. అండ్ ఆల్సో గోంగూరను కూడా మనం రోస్ట్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ మనం ఏదైతే మసాలాస్ యాడ్ చేసామో అవి ప్రాన్స్లోకి వెళ్ళే వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 to 6 minutes lid పెట్టేసుకొని కుక్ చేసుకుంటే ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. అండ్ ఇక్కడ ప్రాన్స్ కూడా మంచిగా కుక్ అయిపోయినట్టే. అండ్ ఇక్కడ ఆయిల్ కూడా సైడ్స్ చూస్తే మంచిగా సపరేట్ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేస్తే గోంగూర ప్రాన్స్ మసాలా కర్రీ అనేది రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో ట్రై చేయకుంటే. అండ్ ఇదైతే ప్లెయిన్ రైస్లకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ రోటీస్, బగారా రైస్, జీరా రైస్ అన్నిట్లకి చాలా బాగుంటుంది. అండ్ బిర్యానీ కాంబినేషన్లో కూడా తినచ్చు. అండ్ ప్లెయిన్గా స్టార్టర్ లాగా కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో కానీ మీరు ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న గోంగూర ప్రాన్స్ని ఇలా వైట్ రైస్ లేక యాడ్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీకే నచ్చుతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కానీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ కానీ ట్రై చేస్తే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే నా ఛానల్లో garden related and cooking related content ఉంటుంది. సో ఆల్టర్నేట్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.